హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా blouse cutting ఎలా కట్ చేయాలో beginners అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఎప్పుడైనా కానీ మీరు బ్లౌజ్ పీస్ అయినా లేదంటే పేపర్ అయినా కానీ ఇలా ఓపెన్స్ ఉన్నది ఆపోజిట్లో క్లోజ్గా ఉంటుంది, ఇది మాత్రం మన సైడ్ ఉండాలి. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇలానే వేసుకోవాలండి. వచ్చేసి మీ ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉన్న తీసుకోండి. ఎప్పుడు కూడా ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉంటేనే కరెక్ట్గా వస్తుంది కటింగ్ అనేది. అలాగే మీరు క్లాత్ పైన అయినా కానీ పేపర్ పైన అయినా కానీ కిందికి హెచ్చు తగ్గులు ఉంటుంది కాబట్టి ఇలా మీరు ఒక పాదం మందం వరకు ఒక మార్క్ చేయండి. ఇది కట్ చేసేస్తామండి కిందిది. పైన మార్కింగ్ నుంచి మనము కొలత అనేది తీసుకోవాలండి. ఇక్కడ చూడండి, మీ బ్లౌజు కరెక్ట్గా సైడ్ జెంటింగ్స్ పెట్టేసి ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ జెంటింగ్స్ కోసము వన్ ఇంచ్ ఒక మార్కింగ్ చేయండి. సైడ్ జెంటింగ్స్ కోసము కొంచెం ఉన్నదానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకోండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ కంపల్సరీ చేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా కోసం ఇది మెయిన్ అండి, కింద సైడ్ది మెయిన్, మీద సైడ్ది ఎక్స్ట్రా అండి. మీకు కనిపిస్తుందో లేదా అని నేను మళ్ళీ మళ్ళీ మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు బ్లౌజ్ పొడవు అనేది తీసుకుందాము. షోల్డర్ నుండి కింద సైడ్ మనకు డాట్ ఉంటుంది కదా, దాన్ని మరీ లాగి పట్టకండి, ఎందుకంటే వాడిన బ్లౌజులు ఉంటాయి కాబట్టి మామూలుగా పట్టుకోండి. అది ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు కరెక్ట్గా మార్కింగ్ చేయండి. అది కూడా ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేవి చేయాలి. అండ్ కుట్టు దగ్గర చంక భాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు నుంచి కింద సైడ్ కింద సైడ్ నుంచి ఇలా పట్టండి. ఇక్కడ మనము బ్యాక్ డాట్స్ కోసం వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, అక్కడ దానికి స్ట్రేట్గా ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేవి చేయండి చంక భాగం కుట్టు వరకు. ఇక్కడ చూడండి, అయితే నాకు చాలా వరకు కామెంట్స్లో వచ్చిన డౌట్స్ అనేటివి ఏంటి అంటే, ఇక్కడ మీరు షోల్డర్ దగ్గర త్రీ ఇంచెస్, నెక్ దగ్గర టూ ఇంచెస్ అంటున్నారు, మాకు అర్థం కావట్లేదు, కొంచెం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ చూడండి, మీ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా పెట్టేసి పైన పొరను కొంచెం తీసేసి ఇక్కడ మీకు షోల్డర్ దగ్గర ఇక్కడ ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి. కొంచెం ఎక్స్ట్రా కోసం కూడా చేయండి. ఇక్కడ సైడ్ ఎక్స్ట్రా మెయిన్ రెండు పాదం మందం మాత్రమే ఉండాలి, ఎక్స్ట్రా అనేది హాఫ్ ఇంచ్ వరకు వెళ్ళకూడదు. ఇలా మార్కింగ్ చేసుకోండి, మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. మీకు కనిపిస్తుందో లేదో అని చెప్పేసి నేను పైన వరకు మార్కింగ్ చేశాను. ఇక్కడ ఇలా ఇలా ఫస్ట్ మనం పొడవు తీసుకున్నాం కదా, బ్లౌజ్ పొడవు దాని దగ్గరనే తీసుకోవాలి. నేను మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో అని చెప్పేసి అక్కడ సైడ్ తీసుకొని చూపించాను. కింద సైడ్ నుంచి మనకు కరెక్ట్గా వచ్చిందండి, ఫైవ్ అండ్ హాఫ్కి కరెక్ట్గా ఉంది. కింద సైడ్ మార్కింగ్ నుంచి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ అనేది అంటే అది చంక లోత్ అనేది కరెక్ట్గా వచ్చింది మనకు. ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇప్పుడు ఎలా ఉందో మనం చూద్దాము. త్రీ ఇంచెస్ షోల్డర్ వచ్చింది, టూ ఇంచెస్ నెక్ వచ్చింది, కరెక్ట్గా వచ్చిందండి. ఇలా పెట్టుకుంటే మీకు ఇలా ఇప్పుడు అర్థమైందని నేను అనుకుంటున్నాను. చాలా వరకు నా కామెంట్స్లలో ఇదే వచ్చిందండి. ఇక్కడ మనము టూ టూ పాయింట్స్ అయితే పెడుతున్నాను నేను కింద సైడ్. పైన సైడ్ ఏమో మనకు నెక్ టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ కింద సైడ్ ఏమో టూ టూ పాయింట్స్ కొంచెం రౌండ్గా రావడం కోసం అలా పెట్టుకోవాలండి, లేకపోతే పట్టినట్టుగా వస్తుంది. చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచు కర్వ్ అనేది తీయడం కరెక్ట్గా రాని వాళ్ళు ఒక చిన్న ప్లేట్ అనేది తీసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ ఇలా ఇక్కడ మార్కింగ్ చేసుకోండి.
కరువు స్కేల్ ఉంటేనేమో కరెక్ట్గా వస్తుంది. బిగినర్స్కి నాకు ఇక్కడ కూడా డౌట్ అనేది అడిగారు, మాకు రౌండ్ షేప్గా రావట్లేదు, కొంచెం షేప్ కరెక్ట్ రావట్లేదు అని చెప్పేసి, దానికోసం అని చెప్పేసి ఇలా చిన్న ప్లేట్తో ప్లాన్ చేశాను. చూడండి, మీకు అర్థం కావాలని చెప్పేసి ఇక్కడ చంక భాగం దగ్గర ఏమో వన్ ఇంచ్ తీసుకోండి, ఇక్కడ టూ టూ అండ్ హాఫ్కి మార్కింగ్ అనేది చేయండి. ఇక్కడ టూ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకొని వన్ ఇంచుకు ఇక్కడ బ్యాక్ నెక్ దగ్గరనేమో హాఫ్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచ్కి ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ అనేది చేయండి. ఫస్ట్ మనం మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసి చిన్న ప్లేట్ తీసుకోండి, కొంచెం కరెక్ట్గా వస్తుంది. కరువు స్కేల్ లేకపోయినా కానీ మీరు బిగినర్స్ కాబట్టి మీ దగ్గర అప్పుడే అన్నీ ఉండవు కాబట్టి ఇలా ప్లాన్ చేసుకోండి. చూడండి, మనము ఇక్కడ కింద సైడ్ మార్కింగ్కి ఒక మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, కొంచెం క్రాస్గా వస్తుంది చూడండి మార్కింగ్ వేసేటప్పుడు లైట్గా, అంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే షోల్డర్కి మధ్యలో చూసుకొని ఇలా మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ వెళ్ళే క్లాత్ అనేది మనకు ఉక్స్ పట్టి కాజపట్టికి యూజ్ అవుతుంది. ఎలా అంటే మనకు పైన సైడు ఉక్స్ పట్టి కాజపట్టికి సరిపోయేంత క్లాత్ ఇక్కడే వస్తుంది. ఉక్స్ పట్టి వచ్చేసి టూ ఇంచెస్, కాజపట్టి వచ్చేసి త్రీ ఇంచెస్. మనకు shoulder three inches, neck two inches ఎలా ఉంది, ఇక్కడ కరెక్ట్ క్లాత్ అనేది ఫైవ్ ఇంచెస్ అనేది వెళ్తుంది కాబట్టి మీరు వేస్ట్ చేయకండి. దానిపైన మీరు రాసి పెట్టుకున్నారనుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఉక్స్ పట్టి టూ ఇంచెస్, కాజపట్టి త్రీ ఇంచెస్. కింద సైడ్ది ఇలా కట్ చేసేసేయండి. మనం ఎక్స్ట్రా కోసం మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ కొంచెం ఇలా ఒక పాదమందం క్రాస్గా తీసుకోండి, కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఒక టక్ అనేది ఇచ్చేసేయండి డాట్ దగ్గర.